ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి స్వామివారికి ఉచిత దర్శన టికెట్స్ అన్నది ఎక్కడ ఇస్తున్నారు, ఏ విధంగా తీసుకోవాలని అడుగుతున్నారు. అదేవిధంగా కొంతమంది శ్రీవారి భక్తులు అయితే స్వామివారికి దర్శన టికెట్ ఉంది కానీ ఆన్లైన్లో అకామిడేషన్ అయితే బుక్ కాలేదు, మాకు ఆఫ్లైన్లో స్వామివారికి అకామిడేషన్ ఉన్నది తిరుమల కొండపైన ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలని కూడా అడుగుతున్నారండి. మనకి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి తిరుపతిలో మనకు ప్రధానంగా 3 ప్లేసుల్లో స్వామివారికి ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. దీన్ని ఉచిత దర్శన టికెట్లను కూడా పిలుస్తూ ఉంటారు. మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణువాసం, అదేవిధంగా రెండో ప్లేసు తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసం, మూడో ప్లేసు అలిపిరికి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్లో మనకి స్వామివారికి ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాలి. మనకి ప్రతిరోజు కూడా ఈ స్వామివారికి దర్శన టికెట్లు అన్నది ప్రజెంట్ ఈ రోజునైతే మనకి సాయంత్రం 4 గంటలకైతే ఇవ్వడం జరుగుతుందండి. దానికోసం ఒక గంట ముందు మీరు లైన్లో నిల్చుని టోకెన్ తీసుకుంటే సరిపోతుంది. అంటే 3 గంటలకి కానీ కుదిరితే 2 గంటలకు కూడా మీరు లైన్లోకి వెళ్ళి మీరు స్వామివారి యొక్క ఉచిత SSD token అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా మీరు లైన్లో నుంచి టోకెన్ తీసుకోవాలి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదండి. 12 సంవత్సరాల పైన వారు ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచి టోకెన్ తీసుకోవాలి. దీనికోసం మీకు ఆధార్ కార్డు అన్నది ఖచ్చితంగా ఉండాలి. అది ఒరిజినల్ కాపీ అయినా పర్వాలేదు, జిరాక్స్ కాపీ అయినా కూడా సరిపోతుందండి. అదేవిధంగా విష్ణువాసంలో కూడా మీకు ఉండడానికి కావాల్సిన అకామిడేషన్ కూడా మీకు ఆఫ్లైన్లో అక్కడ అందుబాటులో ఉంటుంది. ఉదయం 6 గంటలకైతే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా సేమ్ అదే విష్ణువాసంలో మీకు స్వామివారికి లాకర్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. మీరు టెంపరీగా ఉండడానికి, విశ్రాంతి తీసుకోవడానికి మీకు అంటే విశ్రాంతి భవనం కానీ, అదే సేమ్ విష్ణువాసంలోనే కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి బాత్రూమ్లు, వాష్రూమ్లు, స్వామివారికి అన్నప్రసాదం, ఉచిత lockers, accommodation A to Z అన్నీ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. ఏది గంట టైంలో మీరు తిరుపతి రీచ్ అవుతే విష్ణువాసంలో ఉండి అక్కడి నుంచి మీరు రెడీ అవి టోకెన్ తీసుకుని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే చాలామంది ఫ్యామిలీతో ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి మీరు ఏది గంట టైంలో తిరుపతి రీచ్ అవుతే మీరు ఆ టైంకి అక్కడికి వెళ్ళండి. అంటే కొంతమంది ఈవినింగ్ అంటే మధ్యాహ్నం 3 గంటలకు కానీ 4 గంటలకు కానీ రీచ్ అవుతే వాళ్ళ టోకెన్ తీసుకుని మీరు శ్రీవారి దర్శనానికి తర్వాత రోజు అయితే ఉంటుంది కాబట్టి మీరు తిరుమల కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఎర్లీ మార్నింగ్ 5కి 6కి కూడా తిరుపతి రీచ్ అవుతుంటారు. కొంతమంది నైట్ కూడా రీచ్ అవుతుంటారు. ఆ టైంలో టోకెన్ ఉంటే తీసుకుంటారు, టోకెన్ లేకపోతే ఎక్కడ ఉండాలో కూడా తెలియదు కాబట్టి మీరు ఆ టైంలో పిల్లలతోటి ఆడవాళ్ళతో ఉంటారు కాబట్టి మీరు ఆ టైంలో ఎక్కడ కూడా కంగారు పడకుండా, ఇబ్బంది పడకుండా విష్ణువాసంలోకి వెళ్ళి అక్కడ మీరు ఉండండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. లాకర్ తీసుకోండి కుదిరితే, లేదు అకామిడేషన్ కూడా మీకు అందుబాటులో ఉందంటే అకామిడేషన్ తీసుకోండి. చాలా తక్కువ రేటు ఉంటుంది.
నాకు తెలిసి ఒక 450 రూపాయల నుండి మనకి 500 మధ్యలో నాన్ ఏసీ రూమ్ అయితే మీకు అక్కడ అందుబాటులో ఉంటుందండి. అక్కడే మనకి స్వామివారికి ఉచిత SSD tokens కూడా ఇస్తారు కాబట్టి మీరు లైన్లోకి వెళ్ళి టోకెన్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రెండో ప్లేసు మనకి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసం. ఇక్కడ కూడా మనకి స్వామివారికి ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ కూడా సేమ్ రూలు, ఫ్యామిలీ ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా లైన్లో నిల్చోవాలి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. మీకు ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒరిజినల్ కానీ జిరాక్స్ కాపీ కానీ చూపించి శ్రీవారి యొక్క టోకెన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి మూడో ప్లేసు అలిపిరికి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఇక్కడ మనకి రెండు రకాల స్వామివారికి దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి, ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి తిరుమల కొండపైకి వెళ్ళాలనుకుంటారో మీకు టోకెన్ కావాలితే మీరు అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్లో స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అన్నది తీసుకుని మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకుని శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది సాయంత్రం 4 గంటలకైతే ఇవ్వడం జరుగుతుంది. మనకి అన్ని దర్శన టికెట్లు కూడా మనకి ఆఫ్లైన్లో 4 గంటలకి ఇస్తారండి. మీరు ఒక గంట ముందుగా 3 గంటలు కానీ 2 గంటలు కానీ ఉంటే టోకెన్ అన్నది ఖచ్చితంగా దొరకడానికి అవకాశం ఉంటుంది. అది కూడా తిరుమల కొండపైన భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుందండి. క్రౌడ్ ఎక్కువ ఉంటే మనకు ఒక గంట ముందుగానే టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. క్రౌడ్ నార్మల్గా ఉందనుకోండి ఇన్ టైంకి అంటే 4కి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టోకెన్ తీసుకుని మీరు అయితే శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అదే అలిపిరి దగ్గర అదే భూదేవి కాంప్లెక్స్ దగ్గర సాయంత్రం 4 గంటలకి విష్ణునివాసంలోనూ అదేవిధంగా మనకి శ్రీనివాసంలో ఏ విధంగా స్వామివారికి ఉచిత SSD tokens ఇస్తున్నారో సేమ్ అదేవిధంగా రెండు రకమైనటువంటి టోకెన్ SSD tokens కూడా మనకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం 4 గంటలకు ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ కూడా మీకు ఈ ఉచిత SSD token అందుబాటులో ఉంది కాబట్టి తీసుకుని మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి దివ్య దర్శన టోకెన్కి అదేవిధంగా స్వామివారికి ఉచిత SSD టోకెన్స్కి ఈ మధ్య తేడా ఏంటని అడుగుతున్నారండి. తేడా ఏం ఉండదండి. మనకి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో దివ్య దర్శన టోకెన్ తీసుకుని నడిచి వెళ్తున్నప్పుడు, అంటే శ్రీవారి మెట్లకు నడిచి వెళ్తున్నప్పుడు మధ్యలో 1200 మెట్ల దగ్గర దాన్ని స్కాన్ చేయించాలి. అప్పుడు మాత్రమే మీరు ఈ దివ్య దర్శన టోకెన్ ద్వారా శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ నడిచి వెళ్ళాలంటే స్వామివారికి ఉచిత SSD tokens అన్నది ఉండాలా, లేదా ఏదైనా దర్శన టికెట్ ఉంటే మాత్రమే ఈ రెండు నడక మార్గాల్లో నడిచి వెళ్ళడానికి కుదురుతుందా అని అడుగుతున్నారండి.
ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర దర్శన టోకెన్ ఉన్నా లేకపోయినా సరే మీరు అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ మీరు నడిచి వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. మనకి శ్రీవారి మెట్లు ప్రతిరోజు కూడా తెల్లవారుజామున 5:30 నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటాయండి. శ్రీవారి మెట్లు ఎక్కడానికి సుమారుగా గంట నుండి గంటన్నర 2 గంటల సమయం పడుతుంది. మనకి అలిపిరి మెట్లు అయితే ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటుందండి. మెట్లు ఎక్కడానికి సుమారుగా 3 గంటల నుండి 5 గంటల సమయం పడుతుంది. మనకి అలిపిరి మెట్లు అయితే కొంచెం ఎక్కువగా ఉంటాయండి. మనకి అలిపిరి మెట్ల మార్గంలోనే స్వామివారికి ఏంటంటే దశావతారాలు కానీ, జూ పార్క్ కానీ, అంటే జింకలు దుప్పులు ఇవన్నీ కనిపించడం కానీ, స్వామివారికి ప్రసన్నాంజనేయ స్వామి గుడి కానీ, మొక్కల పర్వతం కానీ, రాజగోపురం కానీ, మైసూరు గోపురం కానీ ఇవన్నీ కూడా మనకి అలిపిరి మెట్ల మార్గంలోనే కనిపిస్తూ ఉంటాయి. మనకి శ్రీవారి మెట్ల మార్గానికి వెళ్ళాలంటే మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ మనకి స్వామివారికి ఉచిత ఫ్రీ బస్ అందుబాటులో ఉందండి. స్వామివారికి రథాలు అందుబాటులో ఉన్నాయి. మీరు దాని ద్వారా శ్రీవారి మెట్లకి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకి రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా ఒక 18 కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్లు ఉంటాయి. అలిపిరి దగ్గర నుండి అయితే మనకి 15 కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్లు ఉంటాయి. అక్కడికి వెళ్ళడానికి ప్రైవేట్ వెహికల్స్ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా స్వామివారికి ఉచిత ఫ్రీ బస్సులు అందుబాటులో ఉంటాయి. ఏపీఎస్సి ఆర్టీసీ బస్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. దాని ద్వారా కూడా మీరు శ్రీవారి మెట్ల మార్గానికి వెళ్ళి అక్కడి నుంచి మెట్ల మార్గంలో తిరుమల కొండపైకి చేరుకుని శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తారంటే ఆన్లైన్లో స్వామివారికి దర్శన టికెట్ అయితే వీళ్ళకి అందుబాటులో ఉంది. కాకపోతే అకామిడేషన్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోలేదు. అంటే ఆ టైంలో బుక్ అయిపోవడం కానీ, టెక్నికల్ ఎర్రర్ కానీ ఇటు కారణాల వల్ల కొంతమంది అకామిడేషన్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోలేదండి. వీళ్ళు కానీ లేదా ఎటువంటి దర్శన టికెట్ కూడా బుక్ చేసుకోకుండా తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులు కూడా తిరుపతిలో అకామిడేషన్ అన్నది ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే తిరుమల కొండపైన సిఆర్ఓపి దగ్గర ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మీకు 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటుంది. దీనికోసం మీరు సిఆర్ఓపి దగ్గర అంటే మీరు మీ యొక్క ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓపి దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నుంచి ఉంటే ముందుగా రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు రూమ్ అయితే అలర్ట్ అవ్వడం జరుగుతుంది. సిఆర్ఓపి టైమింగ్ అన్నది ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటుందండి. ముందు ఎవరైతే రూమ్ కోసం లైన్లో నుంచున్నారో వీళ్ళకి మాత్రమే రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా తిరుమల కొండపై ఎన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయో అన్ని రూమ్స్ మాత్రమే శ్రీవారి భక్తులకు ఎప్పటికప్పుడు కేటాయించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక్కోసారి మనకి రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగు ఉదయం 6 గంటల నుండి మనకి ఉదయం 11 గంటల లోపు అయితే రూమ్ అన్నది 100కి 100% దొరకడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. మీరు ఆ టైంలో వెళ్ళండి. దాని తర్వాత కూడా రూమ్స్ కూడా మీకు అందుబాటులో ఉంటే రూమ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే రూమ్స్ అన్నది తిరుమల కొండపై ఉంటే మనకి సాయంత్రం 5 గంటలు 6 గంటలు కూడా ఇస్తారండి. మనకి మ్యాక్సిమం 11 గంటలు 12 గంటలు అంటే ఆఫ్టర్నూన్ టైంలో ఇంచుమించుగా అవుతూ ఉంటాయి. వీకెండ్ డేస్లో అయితే మనకి రూమ్స్ అన్నది మనకి ఆ టైంలో కూడా దొరకడం కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా స్వామివారికి అన్ని దర్శన టికెట్లు కూడా అంటే స్వామివారికి ఉచిత ఎస్సీ టోకెన్స్ కూడా మనకి దొరకడానికి కొంచెం కష్టం అవుతుందండి. ఎందుకంటే శనివారం ఆదివారం వీకెండ్ డేస్ కాబట్టి క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఈ విషయాన్ని కూడా శ్రీవారి భక్తులు గుర్తుపెట్టుకోండి. మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ స్లిప్ మీద మీకు రూమ్ ఎప్పుడు అలాట్ అవుతుంది అన్నది ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అంటే ఇంచుమించుగా మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత 2 గంటల నుండి 4 గంటల సమయం పడేస్తుందండి. అంటే సుమారుగా ఒక 3 అవర్స్ టైం పడుతుంది. అంటే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ రావడానికి టైం పడుతుంది అన్నమాట. ఈ టైం అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఆ టైం అన్నది వేస్ట్ చేయకండి ఎక్కడ కూడా. మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలోనే యాత్రి సదన్ ఉంటుందండి. అక్కడికి వెళ్ళి మీరు రెడీ అవ్వండి. మీరు లాకర్ తీసుకున్నా తీసుకోకపోయినా సరే మీరు రెడీ అవ్వడానికి అక్కడ సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ఎందుకంటే ఆడవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో యాత్రి సదన్ దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ బాత్రూమ్లు కానీ వాష్రూమ్లు కానీ స్నానం చేయడానికి హాట్ వాటర్ ఫెసిలిటీ కానీ కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి కానీ, లేదు లాకర్ తీసుకుందాం అనేటువంటి ఆలోచన ఉన్నా కూడా మీరు లాకర్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. అక్కడే స్వామివారికి తలనీలాలు సమర్పించడానికి క్యాష్ అండ్ కంసాలు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటుంది కాబట్టి మొక్కుబళ్ళు ఏమైనా ఉన్నా కూడా యాత్రి సదనంలో మీరు చెల్లించవచ్చు. అక్కడి నుంచి మీరు రెడీ అవ్వడానికి ఇంచుమించుగా గంట 2 గంటల సమయం పడుతుంది కాబట్టి ఈ టైం అంతా అవి లోపు మీ రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి దానికి సంబంధించిన ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. మీరు వచ్చినటువంటి ఎస్ఎంఎస్లో చాలా క్లియర్గా డీటెయిల్స్ ఉంటాయండి. సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీకు రూమ్ ఎక్కడైతే అలర్ట్ అవుతుందో ఆ ప్లేస్ దగ్గర సబ్ ఎంక్వైరీ ఆఫీస్ ఉంటాయి. అక్కడ మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టాలి. రూమ్ అన్నది మనకి 24 గంటలకు ఇవ్వడం జరుగుతుందండి. మీకు దర్శనం కంప్లీట్ కాకపోతే మీరు సెకండ్ డే కూడా అదే రూమ్లో ఎక్స్టెండ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు రూమ్ కోసం ఒక ఉదాహరణకి 50 రూపాయల రూమ్ వచ్చిందనుకోండి, మీరు అదనంగా 550 రూపాయలు అయితే డిపాజిట్ చేయాలి. మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మిగిలినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అంటే రూమ్కు తగ్గటువంటి 50 రూపాయలు కట్ చేసుకుని మిగిలినటువంటి 500 రూపాయలు అయితే మీకు రీఫండ్ చేయడం జరుగుతుంది. ఇది ఒకవేళ రీఫండ్ అన్నది మనకి 48 అవర్స్లో అవుతుందండి. అంటే ఇంచుమించు ఒక 3 డేస్ 4 డేస్ కూడా చూడండి ఒక్కోసారి. ఒకవేళ మీకు అమౌంట్ అన్నది రీఫండ్ కాకపోతే మనకు దేవస్థానానికి సంబంధించిన బట్టి రీఫండ్కి సంబంధించిన బట్టి టోల్ ఫ్రీ నెంబర్ అందుబాటులో ఉంటుంది, ఈమెయిల్ కూడా అందుబాటులో ఉంటుంది. దానికి మెయిల్ చేస్తే మీ అమౌంట్ అన్నది మీకు రావడం జరుగుతుందండి. మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర ఫోటో తీసుకోండి, మనకి నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుంది. మా రీఫండ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా దాని ఫోటో తీసుకుంటే అమౌంట్ రాకపోతే మీరు వాళ్ళకి కాల్ చేసినా ఈమెయిల్కి మెయిల్ చేసినా కూడా మీకు అమౌంట్ అయితే రీఫండ్ అవుతుందండి. కాకపోతే అప్పుడు రూమ్ ఖాళీ చేసిన తర్వాత ఇచ్చినటువంటి స్లిప్ ఏదైతే ఉందో ఆ స్లిప్ను మాత్రం మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. అప్పుడు మాత్రమే మీరు వాళ్ళని అడగడానికి అవకాశం ఉంటుంది.
అదేవిధంగా తిరుమల కొండపైన రూమ్స్ అన్నది ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనేటువంటి విషయానికి వస్తే, పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్ళారనుకోండి, వీళ్ళకైతే రూమ్ ఇవ్వరండి. అదేవిధంగా 18 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు కూడా రూమ్ ఇవ్వరు. సింగిల్గా వెళ్ళేటువంటి వ్యక్తికి కూడా రూమ్ అయితే ఇవ్వరండి. రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలి. అదేవిధంగా 18 సంవత్సరాలు పైబడి ఉండాలి. కాబట్టి ఫ్యామిలీతో వెళ్ళినా కూడా ఇబ్బంది లేదు. కొంతమంది ఏంటంటే అడుగుతున్నారండి, అన్నా చెల్లెలు ఇద్దరం వెళ్తున్నామండి, మాకు రూమ్ ఇస్తారని అడుగుతున్నారండి. అన్నా చెల్లెలు అయితే ఇబ్బంది లేదండి. అన్నా చెల్లెలకి అయితే ఇద్దరికి రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీ ఆధార్ కార్డు మీద మీ ఫాదర్ నేమ్ ఉంటుంది, మీ సర్ నేమ్ ఉంటుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉంటుందండి, మీరు వెళ్ళొచ్చు. కొంతమంది ఏంటంటే ఫ్రెండ్స్ కానీ వీళ్ళు వెళ్తూ ఉంటారు, అబ్బాయి అమ్మాయి ఇద్దరు కలిపి, వీళ్ళకైతే రూమ్ అయితే ఇవ్వరండి. ఇంకా ఆ టైంలో సింగిల్గా లాకర్ తీసుకోండి. యాత్రి సదం దగ్గర లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి బాలాజీ బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ ఆనుకున్న బిల్డింగే శ్రీ పద్మనాభ నిలయం, అక్కడ కూడా ఉచితంగా లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడ కూడా లాకర్ తీసుకుని మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో వీళ్ళకి రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారో అనేటువంటి విషయానికి వస్తే, సిఆర్ఓపి దగ్గర మనకి ఆపోజిట్ బిల్డింగు, అంటే రైల్వే రిజర్వేషన్ కౌంటర్ పక్కనే స్వామివారికి జలప్రసాదం ఉంటుంది కదా, అంటే వాటర్ తాగుతుంది కదా, డ్రింకింగ్ వాటర్, దాని పక్కన మనకి ఏఆర్పి కౌంటర్ ఉంటుందండి. ఇక్కడ ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు ఇచ్చినటువంటి ప్రింట్అవుట్ని కానీ మీ మొబైల్ ఫోన్లో ఉన్న పీడిఎఫ్ని కానీ ఏఆర్పి కౌంటర్ దగ్గర పట్టుకెళ్ళి దాన్ని స్కాన్ చేస్తే మీకు ఎస్ఎంఎస్ అన్నది ఒక 10 నిమిషాల నుండి పావు గంట లోపు అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.